నమస్తే, METRO UDAYAM news కి స్వాగతం. ఈనెల 14 నుండి ప్రారంభమైన ఐలోని మల్లన్న జాతర ఏర్పాట్లు చాలా బాగా చేశారని స్వామివారి మకర తోరణం దాత హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీనివాస్ గౌడ్ METRO ఉదయంతో మాట్లాడుతూ, ఆలయ అభివృద్ధి గతం కన్నా ఇప్పుడు అభివృద్ధి బాగా జరిగిందని, గత 60 సంవత్సరాల నుండి స్వామివారి దర్శనానికి వస్తున్నామని, మాది మూడో తరమని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం 2 రూములు కూడా నిర్మించి ఇచ్చామని వారు తెలిపారు.
జై మల్లికార్జున స్వామి. నా పేరు శ్రీనివాస్ గౌడ్ అండి. నాది హైదరాబాదు. నేను హీరో హోండా డీలర్. మేము ఇక్కడికి నాతో మూడో తరం నాది. అంటే సుమారుగా 65-70 ఇయర్స్ నుంచి మేము ఈ టెంపుల్కు వస్తూ ఉంటాం. మల్లన్న స్వామి గారు మా కులదైవం. ఇప్పుడు ఈ సంవత్సరము ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంటు ఏదైతే ఉందో అది చూసి చాలా హ్యాపీగా ఉంది. దీనికి ఈ పాలక మండలికి కానీ, ఇక్కడున్న మేనేజ్మెంట్కి కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి కానీ చాలా చాలా thanks అండి. ఏదైతే ఈసారి డెవలప్మెంట్ ఏదైతే చూసామో, ఈ డెవలప్మెంట్లో భాగస్థులైన అందరికీ, అఫీషియల్ అన్అఫీషియల్ అందరికీ చాలా చాలా thanks అండి. ఇక్కడ మల్లన్న స్వామి మహత్యం ఎలా ఉంటుందంటే, కోరుకున్న వారికి కోరుకున్నంత, ఎక్కడ కోరుకున్న కోరికలు తీరకుండా లేవు. అందుకే ఈ భక్తజనం ఇక్కడికి రావడం జరుగుతుంది. మల్లన్న స్వామి అంటే ఆయన మహత్యము ఎరిగిన వాళ్ళకే తెలుస్తుంది. సో ఇక్కడున్న ఇప్పుడు ఈ డెవలప్మెంట్, గుడి డెవలప్మెంటు బాగా జరగాలని కోరుకుంటున్నాను. అందులో ఫ్యూచర్లో ఎప్పుడైనా నా అవసరం ఉంటే నేను కూడా నా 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 అవసరం ఉంటే నేను కూడా సహాయం చేయడానికి నేను రెడీ ఉన్నాను.
మీరు డోనర్గా ఇచ్చింది కదా, ఏమి ఇచ్చింది?
నేను ఇక్కడ డోనర్గా ఉన్నాను. ఇక్కడ ఫస్ట్ 11 years back 5.5 kgs వెండితో మకర తోరణం చేయించాను. అది ఇప్పుడు ఉత్సవమూర్తుల బ్యాక్ సైడ్ ఫిట్ అయి ఉంది. తర్వాత అలాగే 2 రూములు పైన ఇప్పుడు ఎక్కడైతే పోలీస్ స్టేషన్ ఉందో ఎం కాంప్లెక్స్లో పోలీస్ స్టేషన్ ఉన్న ఏదైతే రూమ్స్ ఉన్నాయో ఆ రూమ్స్ కూడా భగవంతుని దయ వల్ల మేమే నిర్మించడం జరిగింది. ఇక భగవంతుడు ఇంకా కృపగా ఇస్తే మా చేతనైంది భగవంతునికి మేము చేయడానికి రెడీ ఉన్నాం.